నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. ప్రేమాలయం వృద్ధాశ్రమంలో వృద్ధులకు పండ్లు పంపిణీ చేసిన షఫీ నాయక్. రాష్ట్ర రవాణా, యువజన, క్రీడాశాఖ మాత్యులు మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి, ఆయన సతీమణి హరితమ్మల వివాహ వార్షికోత్సవం సందర్భంగా వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ అన్నమయ్య జిల్లా రాయచోటి నియోజకవర్గం రామాపురం మండలం బండపల్లి ప్రేమాలయ వృద్ధాశ్రమంలో వృద్ధులకు శనివారం నాడు పండ్లు, బ్రెడ్, తినుబండారాలు తెలుగుదేశం పార్టీ రాజంపేట పార్లమెంట్ నియోజకవర్గం డాక్టర్ సెల్ ప్రధాన కార్యదర్శి డాక్టర్ షఫీ నాయక్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా షఫీ నాయక్ మాట్లాడుతూ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి ఆయురారోగ్యాలతో, సుఖ సంతోషాలతో నిండి నూరేళ్లు వర్ధిల్లాలని, రాయచోటి నియోజకవర్గం అన్ని విధాల అభివృద్ధి కోరుకుంటున్నానని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ షఫీ నాయక్, why Ravindranath, TDP నాయకులు కావలి ఆంజనేయులు, జిల్లా పరిషత్ బాలికల పాఠశాల కమిటీ చైర్మన్ గంగాధర్, షేక్ మస్తాన్, చంద్ర, షేక్ ఇమ్రాన్, సాదిక్, రఫీక్ బాషా, ఈశ్వర్, మహేశ్వరి తదితరులు పాల్గొన్నారు. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
మన ప్రియతమ మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రవాణా శాఖ మంత్రి యొక్క అభిమానులంతా ఉన్నారు. వారందరికీ కూడా నా ఆహ్వానం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రవాణా శాఖ మంత్రి గారు గౌరవనీయులు మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారు హరితమ్మల యొక్క పెళ్లి రోజు సందర్భంగా వారి అభిమానులు అందరూ కూడా మనతో పాటు ఉన్నారు. వారందరూ కూడా ఈ సందర్భంగా మన ప్రేమాలయం వృద్ధుల ఆశ్రమం నందు ఫలాలను మనందరికీ కూడా దానం చేయడానికి వచ్చి ఉన్నారు. వారందరికీ ధన్యవాదాలను తెలుపుతూ, అలాగే రాంప్రసాద్ రెడ్డి గారు హరితమ్మలకు పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ వారు ఉజ్వల భవిష్యత్తు కలగాలని మన ఆశ్రమం తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే మన మేనేజ్మెంట్ తరఫున కూడా వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
పార్లమెంట్ ప్రధాన కార్యదర్శి, డాక్టర్ సెల్ ప్రధాన కార్యదర్శి నేను షఫీ నాయక్, మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి సతీమణి మా హరితమ్మల వివాహ వేడుకల్లో ఈరోజు భాగంగా ప్రేమాలయ అనాథాశ్రమంలో పండ్ల పంపిణీ చేయడం జరిగింది ఇక్కడ.